Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సమక్షంలో భారీగా చేరికలు జరిగాయి. యాదగిరిగుట్ట మండలం గౌరయపల్లి, గుండాల మండలం పాచిల్ల గ్రామం, రాజపేట మండలం చెల్లూరు, రేణికుంట గ్రామాల నుండి కాంగ్రెస్ లోకి చేరారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నా. సరే, అప్పటి పరిస్థితి వల్ల ఒకరిద్దరు అటు ఇటు ఏమైనా పోయినా కానీ మళ్ళీ మన కుటుంబం మన ఇల్లు అని చెప్పి మన కుటుంబ సభ్యులుగా చేరడానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షుడు కానీ మహేందర్ గౌడ్, ఇక్కడ పెంటన్న, బాలరాజ్ సార్ గారు, ఇంకా మీ గ్రామంలో ఉన్నటువంటి సుధాకర్ కానీ, బాలనరసింహ కానీ, కనకయ్య కానీ, రమేష్ కానీ, ఇంకా చాలామంది వార్డు మెంబర్లు, రఘు, వీళ్ళంతా కూడా మా కేదార్ అందరూ కూడా కలిసికట్టుగా మండలాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోవడం, కాంగ్రెస్ పార్టీ జెండా మోసం మీద ఎన్నో కేసులు పెట్టిరు. అధికారం వచ్చేదాకా ఓ తిరిగి అధికారం వచ్చినాక గ్రామాలను దూరం చేసుకుంటూ కాదు, అధికారం ముఖ్యం కాదు. మీ అందరి నమ్మకాన్ని నేను నిలబెట్టి ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యే గెలిపి గెలిపిస్తే ప్రభుత్వం నన్ను విప్లవం చేసి మన ఆలయానికి ఇంకా పెద్దపీట వేసింది కాబట్టి ఖచ్చితంగా మీ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని చెప్పి మాటిస్తూ, ఇవాళ నేను ఒక్కనే కాదు, రేపు భవిష్యత్తులో కూడా మీ తన ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లు కూడా ఎవరైతే పార్టీ గట్టిగా పనిచేసి ఎవరైతే ప్రజాదరణ పొందిరో వాళ్ళందరినీ కూడా గెలిపించే బాధ్యత నేను భుజాన వేసుకుంటా. నాకు కొత్త పాత కాకపోతే ఎవరు పార్టీకి నమ్మకంగా పనిచేసారు, ఎవరు పార్టీకి నమ్మకంగా పనిచేయరు అంతా నాకు తెలుసు. కాబట్టి అవన్నీ రాజకీయాలు పక్కన పెట్టి గతంలో కూడా ఎప్పుడైనా మీ గ్రామంలో ఇక్కడ బాలనరసింహ చూసిండు, ఏ పండుగ అయినా నా సొంతూరు లెక్క అక్కడ పండుగలకు అటెండ్ అయినాం. గౌరవ కానీ వాళ్ళంతా కూడా పెద్దలంటే కూడా ఆ ఫంక్షన్ హాల్ కూడా సుమారు ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన మాట వాస్తవం. ఇంకా మెటీరియల్ కూడా ఇప్పించినాం. అంటే నా సొంత గ్రామం అనే చేశాను కాబట్టి అప్పుడు కార్యకర్తగా చేసిన ఇప్పుడు మీ అందరి సహకారంతో ఎమ్మెల్యేగా ఏదైతే మీరు చెప్తున్నటువంటి రోడ్డు ఏదైతే అక్కడ కాశగూడానికి సంబంధించినటువంటి వాళ్ళకు శ్మశాన వాటిగా మీ గ్రామంలో సీసీ రోడ్డు కూడా తప్పకుండా నేను ఈ ఎలక్షన్ తర్వాత దృష్టి పెట్టి ఒక్కొక్కటిగా సాధ్యం చేద్దామని చెప్పి తెలియజేస్తూ మా కుల సోదరులకు కూడా గుడి కడతాను, గుడికి సహకరిస్తాను చెప్పినా అది కూడా సహకరిస్తా. ఒక్క కులమే కాదు, అన్ని కులాలను కూడా కలుపుకొని ఆ గ్రామాన్ని యూనిట్గా అభివృద్ధి చేద్దాం. మొన్న ఏదైతే నాలుగు వందల మెజార్టీ ఇచ్చిందో అంతకు రెట్టింపుగా ఇంకా యాభై ఓట్లు ఎక్కువ పడాలి. ఎందుకంటే TRS పార్టీ మొత్తం మీద అంతా అయిపోయింది. ఒక ఇద్దరు ఎవరు ఉంటే కూడా అందరు ఇళ్ళకే వచ్చు కాబట్టి మరి అప్పటికంటే ఓట్లు ఎక్కువ ఉండాలి. ఇప్పుడు అట్లున్నప్పుడే ఇంకా మన గ్రామం అక్కడ సీఎం దగ్గర కానీ మన ఆలేరు అరే మంచి మెజార్టీ ఉంది, ఆలేరులో ఐలేకి మంచి పట్టు ఉందంటే మొన్న యాభై వేలు వచ్చింది, దానికి ఒక ఇరవై ఇరవై ఐదు వేలు మెజార్టీ ఇస్తే ఇంకా కూడా రాష్ట్రం నుంచి నిధులు వస్తాయి. మన అభ్యర్థి చామల కిరణ్ కుమార్ ఢిల్లీ నుంచి కూడా మనకు కావాల్సినటువంటి నిధులు కూడా తీసుకొస్తారు. కాబట్టి అందరం కుటుంబ సభ్యుల లెక్క కొంతమంది ఇవాళ జాయిన్ అయినా కానీ గతంలో నాకు ఓటేసిన వాళ్ళే, పార్టీలకు ఖచ్చితంగా ఓట్లేసారు కాబట్టి మీ అందరి సహకారంతో యాభై వేల మెజార్టీ వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కూడా కొత్త పాత అనుకుంటా అందరం కలిసికట్టుగా గ్రామాన్ని అభివృద్ధి చేసి వ్యక్తిగతంగా కూడా ఎవరికి ఇబ్బంది ఉన్నా నేను మీ మీకు అండగా ఉంటా తెలియజేస్తూ ఇలా పార్టీ మీద నమ్మకంతో, మీ బిడ్డ మీద నమ్మకంతో కాంగ్రెస్ కుటుంబంలో చేరడానికి వచ్చినటువంటి వార్డు మెంబర్ కానీ పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏ టైం అయినా సరే మీరు ఫోన్ చేయొచ్చు, ఏ టైం అయినా సరే ఇక్కడ రావచ్చు. గ్రామ సమస్యలు కానీ మీ సమస్యలు వ్యక్తిగత సమస్యలు ఉన్నా ఖచ్చితంగా మీకు తోడుగా అండగా ఉంటా అని చెప్పి మాటిస్తూ ఇంకా ఇలా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి, మీరు వస్తురని ఆగిన లేకపోతే ఇలా.